RakshaBandhan రాఖీ పండుగ. ఈ పండుగ చాలా పవిత్రమైనది. ఒక అన్న తమ్ముడు ఆ యొక్క చెల్లెలు అక్క వారికి రాఖీలు కట్టి ఏదో వారికి ఉన్నంత లెవెల్లో ఆ స్వీట్లు గిఫ్ట్లు ఇచ్చుకుంటారు. ఒక చెల్లి వారి తమ్మునికి అన్నకు ఎలాంటి చెడు దృష్టి పడకూడదు, వారి జీవితంలో మంచి జరగాలని అనేసి ఆ యొక్క రక్షాబంధన్ కడుతుంది. ఒక్క నిమిషం, కొంతమంది అంటే కొంతమంది ఈ రక్షాబంధన్ కూడా ఒక వేరే బంధం చేసేసుకుంటున్నారు. ఈ రాఖీలు కట్టి అన్న అని చెప్పి ఎదవ పనులన్నీ చేస్తున్నారు. కొంతమంది బయటికి మాత్రం అన్నా చెల్లెలా కనిపించి చేసి ఎదవ పనులన్నీ చేస్తున్నారు. మిత్రమా, ఇలా చేసే ప్రతి వారికి ఒక బుద్ధి చెప్పాలి. అయితే ఏమన్నా అంటే వారు జనరేషన్ మారింది బ్రదర్ అని చెప్తారు. వారందరికీ చేతులు జోడించి చెప్తున్నా, ఇలాంటి వాటిలో కూడా మీరు ఇలా చేయకూడదు. చేస్తే జనరేషన్ మారింది ఓకే, ఫ్యాషన్ మారింది ఓకే, బట్ అన్న చెల్లెల బంధం, అక్క తమ్ముడు బంధం, వీటిలో కూడా ఇలాంటి పనులు చేసినామంటే ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. చేస్తే ఓపెన్ గా చేయండి, ఎవడు ఎవడు పట్టించుకోడు, ఇక్కడ ఎవడు పట్టించుకునే వాడు లేడు. బట్ దీని ముసుగులో చేసే పనులు ఎట్లా ఉంటాయంటే అలాగే ఉంటాయి. మీ దృష్టికే ఇమాజినేషన్ కే వదిలేస్తున్నాను. అరే నువ్వు ఎవర్రా చెప్పేదానికి అని చెప్పి అనొచ్చు. This is V Reddy Manikanth, I'm a para athletic coach. అయితే ఏమని చెప్పొచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది, చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు. బట్ వీటిలో కూడా ఇలా చేసి ఎక్కడ దెబ్బ తింటారో అనే నా యొక్క ఆలోచన. Thank you so much for watching this video. జై హింద్.